దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 4వ అధ్యాయము 12వ వచనాన్ని ధ్యానిద్దాం. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తున్నప్పుడు నీ పాదము తొట్టిల్లదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ, దేవుని కాపుదల ఎంత గొప్పది, ఆయన భద్రత ఎంత గొప్పది, ఆయన మాటలు, ఆయన ఇచ్చిన వాగ్దానములు ఎంత గొప్పవి. దేవుని బిడ్డలారా, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవిత మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు మన యొక్క అడుగు ఇరుకున పడదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అబ్రహాం జీవితాన్ని మనం గమనించినట్లయితే దేవుడు నడుపుతూ ఉన్నాడు. ఆయన నడుపుతూ అబ్రహాముని ఎంతో విశాలమైన ప్రాంతానికి, వాగ్దాన దేశమునకు తన జీవితంలో నడిపినట్టు మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాం యొక్క మరి అడుగు ఇరుకున పడకుండా ఆయన కాపాడినాడు. దేవుని బిడ్డలారా, నీవు పరిగెత్తున్నప్పుడు నీ పాదం తొట్టిల్లదు. పరిగెత్తుతున్నప్పుడు కూడా పడిపోకుండా దేవుడు కాపాడుతాడు. అంతగా దేవుడు కాపాడుతాడు. మన జీవితంలో మనము పడిపోకుండా, మన జీవితము దేవుని బిడ్డలారా నాశనము కాకుండా దేవుడు మనల్ని కాపాడి మనల్ని భద్రపరుస్తాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరిని దేవుడు కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్.